బాలకృష్ణ సార్, మాది నల్గొండ. నేను ఈ మెడిటేషన్కి వచ్చి టూ ఇయర్స్ దాటుతుంది దాటింది సార్, టూ ఇయర్స్ దాటింది. ఆఫ్టర్ మెడిటేషన్, బిఫోర్ మెడిటేషన్ జీవితం చాలా చాలా డిఫరెంట్గా ఉంటుంది సార్. ఈ మెడిటేషన్ రాకముందు చాలా టెన్షన్స్ తోటి, చాలా బాధలతోటి మనం సతమతం అవుతూ ఉంటాం. ఈ మెడిటేషన్ అనేది మనకి మంచిగా అర్థమయ్యి ఏంటి మెడిటేషన్ అనేది ఏంటి అనేది బాగా తెలుసుకున్న తర్వాత
అంటే పిరమిడ్ రకరకాల మెడి మెడిటేషన్స్ ఉన్నాయి కదా,
one nought eight types of meditations ఉన్నాయి సార్.
మనది శ్వాస మీద ధ్యాస ఇది.
ఇది ఈ పిఎస్ఎస్ఎం, ఇది పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూవ్మెంట్, ఇది పిఎంసి దీన్ని మొత్తం నడిపేది. పత్రిజీ గారు దీన్ని గత ముప్పై సంవత్సరాల క్రితమే స్థాపించారు. వారి ఇక్కడ ఇక్కడ గురువు గారు ఆయన మన మనుషుల్లోకి చొచ్చుకొని వచ్చి ఎక్కడో ఉండకుండా మనలోకే వచ్చి ఈ ధ్యానాన్ని పరిచయం చేయడం వల్ల ఎంతో మంది
మీ లైఫ్ లో ఏమేమి లాభాలు వచ్చాయి? ఎలా అంటే
నాకు ఆరోగ్యపరంగా నాకు హై బీపీ ఉండేది సార్, వన్ సెవెంటీ దాకా హై బీపీ ఉండేది.
సో బీపీకి ముఖ్యమైన కారణం ఏంటన్నా
బీపీ ఈ సమస్యలే,
టెన్షన్స్.
మన వైవిక జీవితంలో ఉన్న సమస్యలు, ఆర్థిక సమస్యలు, మానసిక సమస్యలు, ఈ సమస్యలతోటి నేను హై బీపీ తెచ్చుకున్నా.
ఇందులోకి వచ్చినాక ఎలా
ఇందులోకి వచ్చిన తర్వాత ఆ సమస్యలు ఉన్నా కూడా నేను హై బీపీ తగ్గించుకున్నా. నేను సమస్యలు దాదాపు ఎయిటీ పర్సెంట్ కంప్లీట్ చేసుకున్నా.
అంటే
ఇప్పుడు నేను ఆర్థిక సమస్యలు కూడా ఎయిటీ పర్సెంట్ కంప్లీట్ అయిపోయాయి. నాకు నాకు రాదనుకున్న లోన్లు కూడా నాకు చాలా లోన్లు వచ్చాయి. నేను తీసుకొని చాలా ఇప్పుడు నాకు హై బీపీ కూడా తగ్గిపోయింది. ఇక ఇప్పటి నుంచి హై బీపీ నేను ఈ మెడిటేషన్ చేయడమే సార్.
హై బీపీ ఎలా తగ్గిపోయింది?
ఉదయం కంపల్సరీ నేను త్రీ థర్టీకి లేస్తాను. నేను త్రీ థర్టీకి లేచి నేను ఒక ట్వంటీ మినిట్స్ కాలకృత్యాలు తీసుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ ఎక్సర్సైజ్ చేస్తా.
మెడిటేషన్ కూర్చుంటే కూడా మనసు ఎటేటో పోతుంది కదా.
మనసు ఎటు పోద్ది పోనీయండి, నష్టమేం లేదు. ఎటు పోతే అటు దాన్ని దాన్ని మనం అంత కంట్రోల్ చేయలేము. ఆ స్థాయి ఇంకా రాలేదు మనకి. మనసు ఎటు పోతే ఎటు పోయినా దాన్ని పోవాలి, మళ్ళీ ఏమంటే శ్వాస మీద ధ్యాసను పెట్టాలి. ఆ విధంగా కూర్చుంటే నేను గంటన్నర కూర్చుంటే గంటలో నాకు ఒక five six minutes ten minutes నేను కరెక్ట్గా ధ్యానం చేయగలుగుతా. ఒకసారి వన్ మినిట్ కూడా చేయలేకపోతా. అయినా కూడా మనం ప్రయత్నం చేస్తూనే ఉండాలి. ఆ స్థితిలో, ధ్యానం స్థితిలో మనము కళ్ళు మూసుకొని ఆ ధ్యానం అంటే the plus యానం అంటే మన సూక్ష్మ శరీరాది సూక్ష్మ శరీరంతో ధ్యానం చేయటమే ధ్యానం అంటారు. అంటే మనము ఈ మనకున్న ప్రదేశాన్ని మొత్తాన్ని మన శరీరాన్ని కూడా మర్చిపోయి మనం ఆ సూక్ష్మ లోకాలకు వెళ్ళిపోతాం. అది అసలు ధ్యానంలో ఉన్న స్థితి అన్నమాట. ఆ స్థితి రావడం అనేది వెంటనే రాదు. ఎన్నో పూర్వజన్మల మనకి నుంచి మనకి ఆ పరిచయం ఉంటేనే వస్తుంది, ఆటోమేటిక్గా రాదు. కాకుండా ఎన్ని ఆలోచనలు వచ్చినా కూడా మనం ఏం పట్టించుకోవద్దు. శ్వాస మీద ధ్యాస పెడితే ఆ విధంగా నేను హై బీపీని తగ్గించుకున్న, ఆర్థిక సమస్యలు కూడా తగ్గినాయి.
ఆర్థిక సమస్యలు ఎలా తగ్గిపోయింది అంటారు?
ప్రశా ఆర్థిక సమస్యలు ఎలా తగ్గిపోయినాయంటే నేను రాదనుకున్న లోన్లు కూడా నాకు ఎంతో మంది ఫ్రెండ్స్ నాతోటి పరిచయం అయ్యి నేను ఇప్పిస్తాను చెప్పి ఆ విధంగా నా దగ్గరకు వచ్చి వాళ్ళు వచ్చి మరి నాకు ఇప్పించి ఆ విధంగా నాకు సహాయం చేశారు వాళ్ళు.
అంటే మీరు పాజిటివ్ యాటిట్యూడ్ మొదలైంది,
ఆ ఎక్కువ ఎప్పుడు పాజిటివ్, నెగిటివ్ అనేది ఎప్పుడు లేదు.
నవ్వుతూ స్మైల్.
నవ్వుకుంటూనే ఏ బాధలు వచ్చినా కూడా, ఇంట్లో సమస్యలు వచ్చినా ఏది వచ్చినా కూడా ఊరికనే అట్నే హై బీపీ వచ్చింది దానిలోనే.
ముందైతే చిరాకు చిరాకు
ఇప్పుడు ఏ సమస్యనైనా నవ్వుకుంటూ చెప్తా తీసుకుంటాను. అందరికీ వెజిటేరియన్ గురించి చెప్పడము, తర్వాత ధ్యానం చేసుకోవడం చెప్పడము. వెజిటేరియన్ గా మారండి అంటే చాలా మంది నవ్వుతారు, మనం పుట్టింది దానికోసం కదా అంటారు. కానీ లేదు నాయన, అందులో కూడా దేవుడు ఉన్నాడు, మనం దేవుళ్ళమే, అవి దేవుళ్ళే. కాబట్టి మనం వాటిని కూడా మనం ప్రేమించాలి.
డాక్టర్లు కూడా మాంసం తింటే మంచి పుష్టికరమైంది, ప్రోటీన్స్ ఎక్కువ ఉంటాయి అంటారు కదా.
పుష్టికరమైంది వస్తుంది కానీ కోడి మాంసం తింటే నువ్వు కూడా కోడిలాగానే మారిపోతావు, మేక మాంసం తింటే మేకలాగానే మారిపోతావు నువ్వు. ఆ యొక్క డిఎన్ఏ, ఆ శరీరంలో ఉన్న డిఎన్ఏ మనలో కలిసి ఆ విధంగా మారటానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. కాబట్టి మనిషికి మనము
కోడిలాగా మారిపోవడం అంటే మనము కూడా
ఆ దాని యొక్క లక్షణాలు వస్తాయి కంపల్సరీ, మన మీద ఆ ప్రభావం చూపుతుంది ఆ మాంసం అనేది, ఆ తిన్న మాంసం అనేది ఖచ్చితంగా మనకి.
ఎలా ఇప్పుడు మేక మాంసం తినే వాళ్ళకి ఎలాంటి లక్షణాలు వస్తాయండి?
మనము మేఘ ఎక్కువ వాళ్ళకి రజోగుణంలో ఉంటారు, వాళ్ళు ఎక్కువ భయపడుతూ ఉంటారు, చిన్న సమస్య కూడా భయపడుతూ ఉంటారు, మూర్ఖంగా ఉంటారు వాళ్ళు.
మాంసం తినేటోళ్ళు భయపడతారా?
కంపల్సరీ వాళ్ళు ఏదో తిన్నంగా శక్తి వస్తుందని అనుకుంటారు, కానీ ఖచ్చితంగా ఆ లక్షణాలు కంపల్సరీ వాళ్ళకి ఫ్యూచర్లో బయటపడతాయి.
ఇప్పుడు చాలా మంది మాంసం తినేటోళ్ళే ధైర్యవంతులు అంటారు కదా.
కాదు, ఎందుకంటే ఆ మాంసం తినేటప్పుడు ఆ జంతువుని మనం వధిస్తున్నాం. ఆ జంతువుని వధించేటప్పుడు ఆ జంతువు నేను చనిపోతున్నా అని చెప్పి దానిలో ఎన్నో టాక్సిన్స్ రిలీజ్ అవుతాయి దాని శరీరంలో. ఆ టాక్సిన్స్ అన్ని మన ఒంట్లోకి చేరి ఆ లక్షణాలు మనకి కంపల్సరీ ప్రభావాన్ని చూపుతాయి, హండ్రెడ్ పర్సెంట్ చూపుతాయి. మనకి మానవునికి ఆహారం ఏంది అంటే అమృతాహారం ఏంది అంటే శాకాహారమే. నువ్వు ధ్యానం చేయకున్నా పర్లేదు, కానీ ముందు శాకాహారిగా మారితే మనం సమాజానికి ఎంతో మేలు చేసినట్లయితది. ప్లస్ ఆ జంతువుని కూడా ప్రేమిస్తే ఆ వాతావరణంలో కూడా పృథ్వీ పృథ్వీ కూడా భూమి కూడా ఎంతో సంతోషిస్తుంది. మంచి ఆ జీవితాన్ని మనం తీసుకోగలుగుతాం.
మాస్టారు, మీరు మీ వైఫ్తో మీ రిలేషన్షిప్ ఎలా ఉంది? పిల్లలతో, వైఫ్తో అలా?
మా పిల్లలు కాస్త ఇంటర్ వాళ్ళు కూర్చోమంటే కూర్చుంటారు, ఆ మేడం మాత్రం ఇంకా కూర్చో
ధ్యానకు ముందు భార్య భర్తలకు ఎక్కువ గొడవలు ఉండేవా? ఇప్పుడు ఏమన్నా?
ఫుల్గా గొడవలు, చాలా గొడవలు ఉండేవి. ఆ ఫైటింగ్ చాలా, వాళ్ళు ఒక మాట నేను ఒక మాట విపరీతంగా ఉండేది. ఇప్పుడు వాళ్ళు ఎన్ని మాటలు మాట్లాడినా నేను ఒక మాట కూడా మాట్లాడేది లేదు, ఎందుకంటే వాళ్ళ స్థితి నాకు అర్థమవుతుంది కాబట్టి. హాయిగా ఇప్పుడు నా బీపీ తగ్గిందని చెప్తున్నా కూడా వాళ్ళ బీపీ ఇంకా తగ్గట్లేదు.
అదే శ్రీకృష్ణ పరమాత్ముడు స్మైల్ ఇచ్చాడు, స్మైల్ ఇస్తుంటారా స్వామీజీ వాళ్ళు తింటుంటే?
ఎప్పుడు స్మైలే, వాళ్ళు కొట్టినా కూడా నేను పట్టించుకోలేను. ఎంజాయ్ అనుకోవటమే దేనికైనా. నాదో కర్మ పోయింది అనుకుంటా కానీ ఇంకా కర్మలు పెంచుకునే ప్రసక్తే లేదు.
ఇప్పుడు మేడం మారిపోతుందా చూసి?
మారిపోతుందా అని చెప్పి నేను చెప్పలేను. ఇప్పుడు నేను నేను కూడా మాంసాహారిగా ఉండి శాకాహారిగా మారినా, అది నాకల్లా నేనే మారినా. ఒకళ్ళు చెప్తే మారరు, వాళ్ళకి ఏదో ఒక టైంకి ఆ జ్ఞానం అంతది, ఆ రోజు మారుతారని అనుకుంటున్నాను నేను కూడా.
అయితే సార్, అసలు మీరు గవర్నమెంట్ జాబ్ చేసే టీచరు, మీకు శాలరీలు లక్ష లక్షన్నర పైన వస్తుంది. అట్లాంటి మీకు డబ్బుల ప్రాబ్లం రావడం ఏంటి సార్ అసలు?
ముఖ్యంగా లక్షన్నర వస్తుంది కరెక్టే సార్, ఇప్పుడే వస్తుంది లక్ష, అంతకుముందు ఏం లేదు, స్టార్టింగ్ లో తక్కువే ఉండే.
ఇప్పుడు ఎంత వస్తుంది సార్?
ఇప్పుడు నైంటీ ఫైవ్ థౌసండ్ వస్తుంది సార్. అంటే అందులో ఎక్కువ కటింగ్లకే పోతాయి ఎక్కువ.
ఓకే, సరే, కటింగ్ అంటే నువ్వు చేసిన అప్పులు ఉండొచ్చు, కానీ అట్లా కాదు. ఇంతకుముందు మీరు ఆత్మహత్య చేసుకోవాల్సినంత అంటే అంటే కష్టాలు వచ్చినాయి బాగా అన్నారు, దానివల్ల బీపీ పెరిగింది అన్నారు.
ఆ, దానికి కారణం అడుగుతున్నాను.
చాలా మందికి ఎవరు నా ఫ్రెండ్షిప్ లో ఎవరు వచ్చినా కూడా సహాయం ఉందంటే చేసేది సార్.
ఎలాంటి సాయం చేశావు
ఆ, షూటీలు పెట్టేది ఎక్కువ, షూటీలు పెట్టేది, అవసరానికి డబ్బులు కావాలంటే నా కాడ లేకున్నా కూడా వేరే వాళ్ళ కాడ అడిగి ఇచ్చేది. ఆ రకంగా మళ్ళీ వాళ్ళు ఇవ్వకపోయేసరికి ఆ ఇచ్చిన వాళ్ళు నా మీద ఒత్తిడి చేసేసరికి ఆ విధంగా కొన్ని అప్పుల పాలైనాం. ఇప్పుడు ఎక్కువ శాతం ఇంకా లోన్స్, ఈఎంఐస్ వాటికే పోతున్నాయి. అయినా కూడా ఇప్పుడు ఈ ఇప్పుడు ఈ మెడిటేషన్ లోకి వచ్చి ఆ సమస్యలన్నింటిని కూడా నేను ఆ ఫేస్ చేయగలిగిన.
సార్? ఒక విషయము, ఒకవేళ ఆ, మీరు ఇళ్ళకి రాకపోతే సూసైడ్ చేసుకునే వాళ్ళే ఏదో అన్నారు ఇంతకుముందు.
ఆ మేబీ కావచ్చు సార్, అన్ని సమస్యలు ఉండే. కానీ ఇప్పుడు మా నాకు తెలిసిన వ్యక్తే నా మిత్రుడు లక్ష్మారెడ్డి అని చెప్పి ఇట్లా మెడిటేషన్ చేసుకోండి సార్, ఏ సమస్యలైనా పోతే దేనికి భయపడొద్దు అని చెప్పడం ద్వారా నేను ఆ ఆ క్లాసెస్కి వెళ్ళి ఆ గురుగారు చెప్పింది విని
మీకు జీవితంలో ఎవరికి ఎక్కువ రుణపడి ఉన్నారు సార్ మొత్తం?
నేను నాకు నా మెడిటేషన్ నేర్పిన నా మిత్రుడు నా లక్ష్మారెడ్డి గారికి ఇప్పుడు నేను కోటి కాదు సార్, వంద కోట్లు ఇచ్చినా కూడా నేను అతన్ని ఫ్రెండ్షిప్ చేయను.
అంటే మీకు అక్కడ కోటి రూపాయలు ఇచ్చినా కంటే అందరికంటే
నేను నా మిత్రుడు నా పక్కనే ఉన్నాడు,
అంటే అతనికంటే ఇతను ఇతను గొప్పవాడు నీ దృష్టిలో.
ఆహా నా పక్కనే ఉన్నాడు.
అంటే చూసారా, ఒక్కసారి మెడిటేషన్
ఎందుకంటే దైవ స్వరూపుడు అన్నట్టే ఆ దైవం వచ్చి నాకు ఆ మార్గాన్ని సూచించినట్టే సార్.
అదే కనుక మీకు లేకపోతే యాభై లక్షలు అప్పేది అన్నారు సార్, నిజమా? యాభై లక్షలు.
ఆ యాభై లక్షలు ఏంటంటే కొంతమంది ఫ్రెండ్స్ ఇట్లా వస్తాయి అట్లా వస్తాయి అని చెప్పి ఆ రకంగా నన్ను వేరే వేరే వాటిలలో దింపి ఆ రకంగా చాలా నష్టపరిచింది sir.
Okay, one second. అయితే చాలా మంది మంచి వాళ్ళకే కష్టాలు వస్తాయి వస్తాయి అంటారు. ఎందుకంటే ఇగో ఇది కారణం. ఈ మంచి వాళ్ళు ఏం చేస్తారంటే డబ్బులు ఎవడైనా అప్పడిగిననుకో కనీసం వాళ్ళ ఫ్రెండ్ దగ్గరికి ఎవరికైనా అడిగే మరీ తెచ్చిస్తారనమాట. లేదా డబ్బులు ఎన్ని ఉంటే ఇస్తారు, షూట్ ఎవడడితే వాడు ఇస్తాడు, వాడు బ్యాక్గ్రౌండ్ లేదో చూడరు, వాడు పొగిడితే చాలు పొంగిపోతారు. సో ఈ పత్రిజీ ఏం చేస్తాడు, పొగడతలు పొంగకుండా శ్రీకృష్ణ భగవానుడు చెప్పింది మొత్తం అర్థం చేస్తున్నట్టు నాకు అనిపిస్తుంది. అవునా కాదా?
Correct sir. ఇప్పుడు అసలు పొ- పొగిడినా పొంగిపోను, తిట్టినా తిట్టినా కూడా పో- మేము బాధపడం సార్.
ఇప్పుడు మీరు పొగడితే పొంగిపోతారా? ఎవడో మూర్ఖుడు వచ్చి దరిద్రుడు వచ్చి మేము లక్ష రూపాయలు అడుగుతాం, మిమ్మల్ని లక్ష రూపాయలు మిమ్మల్ని మిమ్మల్ని కాయ చేయాలి, మిమ్మల్ని పొగుడతాడు అనుకో, మీరు పడతారా?
మానానికి అవమానానికి రెండింటికి ఒక విధంగా.
ఇప్పుడు మీరు షూట్ ఇస్తారా?
ఇప్పుడు ఇప్పుడు ఆ- ఇప్పుడు ఆ సిచ్యువేషన్ పోయింది
ఓ దొంగోడు వచ్చి అడిగితే
ఇప్పుడు అంటే ఇప్పుడు తెలిసింది కదా సార్, మ- మంచోడే కానీ చెడ్డోని కాదు, ఆయన సమస్య ఏందో తెలుసుకొని దాని మార్గాన్ని చూపిస్తాం.
మంచోళ్ళకి ఇస్తారా?
ఇప్పుడు సమస్య భయపడి బయటపడి
అది అందరికి డబ్బులు ఇవ్వడం ఒక్కటే మార్గం కాదు. చాలా మంది అనుకుంటారు డబ్బులు ఇచ్చేస్తే ప్రాబ్లం సాల్వ్ అవుతుంది అనుకుంటారు, కానీ వాడు మూర్ఖుడు ఉంటే డబ్బులు వేస్ట్ చేస్తాడు, వాడు అప్పుల పాలవుతాడు, ఆ చుట్టుపక్కల కూడా చేస్తారు. ఏమంటారు?
కరెక్ట్ సార్. అది ఇప్పుడు అ- అందరికి కూడా సహాయం చేయొద్దని కూడా చెప్తారు మా మెడిటేషన్ లో. అతను ఆలోచించి అతని స్థితిని బట్టి ఆలోచించి చేయాలి.
ఇప్పుడు మీరు చెడ్డ వాళ్ళకి అపాత్రదానం చేయమంటారు, ఇది ఎంతవరకు కరెక్ట్?
ఎవరికైనా ద- చెయ్యాలి సార్. ఎట్లా చేయాలంటే ఏదైనా సహాయం చేసినా కూడా నేను చేయలేదు
అపాత్రదానం అంటే అది కాదు సార్, మీరు గొప్ప వాళ్ళు కాదు, అది వేరే విషయం. అపాత్రదానం అంటే మూర్ఖునికో దరిద్రునికో దుర్మార్గుడికి చేసామనుకోండి, వాళ్ళు ఇంకెంతో మందికి ఆపద కనిపెడతాడు, ఆపద చేస్తాడు.
అ- అట్లా చేయరు సార్. చేయం చేయం మాకు తెలియదు. ఆ విషయం తెలిస్తే మాత్రం మేము దాన్ని
తెలిసిన వాళ్ళు కాదు, వాడు మంచివాడా, సిన్సియర్ ఉన్నాడా కాదా, మళ్ళీ ఇవ్వగలడా లేడా, వాడు ఒక పద్ధతిలో ఉండాలి, చూడాలి.
ము- ముఖ్యంగా సమస్య నుంచి అతనికల్లా అతనే బయటపడే విధంగా మార్గాన్ని సూచిస్తాం నైన్ నైన్ పర్సెంట్. ఇక కాదంటే ఏదైనా హెల్ప్ కావాలంటే ఏదో కొద్దిగా ఏదంటే మేము కూడా మొయ్యలేనంత కూడా చేయట్లేదు ఇప్పుడు.
సార్ సమాజానికి మీరు దేశం కోసం ఏం చేస్తున్నారు చెప్పండి?
చేయలేనంత వరకు సమాజం కోసం నేను ఒక టీచర్ సార్. ఎంతో మంది విద్యార్థులకి నేను చెప్తుంటాను, చెప్తుంటా, వాళ్ళకు కూడా మెడిటేషన్ నేర్పిస్తుంటా.
మీ విద్యార్థి నేర్పించారా?
మా మెడిటేషన్ ఇంకా ఎక్కువ డెవలప్ కావాలని చెప్పి పిరమిడ్ కట్టాలని కూడా చూస్తున్నాం సార్ దామర్చల్లో.
పిరమిడే కాకుండా సార్ ఇప్పుడు రాజకీయాలు శాసిస్తున్నాయి దేశాన్ని. ఇప్పుడు లా అండ్ ఆర్డర్ అనేది ప్రమాదం అని దేశంలో ఒక రాజకీయ పార్టీ ఉంది. మరి కొన్ని పార్టీలు దేశాన్ని విచ్ఛిన్నం చేయాలని చూస్తున్నాయి. దేశభక్తి ఉన్న పార్టీలు కొందరు ఉన్నారు, తమ దేశం కోసం తన ప్రాణాలైనా పణంగా పెట్టి కొట్లాడాలి అని కొన్ని పార్టీలు పనిచేస్తున్నాయి. కొన్ని పార్టీలు దేశం ఏమైతే నాకేంటి, ప్రజలకు డబ్బులు ఇస్తే చాలు, ప్రజలు ఓట్లు వేస్తున్నారు, అట్లా తయారైపోయారు.
ఇప్పుడు వచ్చే పార్టీలు కూడా ఎక్కువ ఏమైనా వాళ్ళు పెట్టుబడి పెట్టి ఆ పెట్టుబడిని ఏ విధంగా సంపాదించుకుందామనే ఆలోచన ఉంది సార్.
కానీ ఇప్పుడు దేశంలో మంచి పార్టీ కూడా ఉంది కదా సార్, మంచి పార్టీలు ఉన్నాయి, వాటి కోసం పనిచేయాల్సిన బాధ్యత మీకు ఉందా లేదా? అంటే మీకంటే జనానికి.
మా పత్రిజీ గారు కూడా ఒక పార్టీని ఆయన స్థాపించింది సార్. పిఎంసి తరఫున పార్టీ ఉంది మా తరఫున. మేము ఏదైనా ఎటువంటి లంచాలు తీసుకో, ఏం తీసుకో, ఏం చేస్తామో అది
సరే, ఆ పార్టీ ఎక్కడ పనిచేయడం లేదు, మీరు ఎందుకు ఆ పార్టీకి ఓడేసి దండగా? దాని బదులుగా దేశ
పనిచేయ సార్. ఒక ఒకప్పుడు బీజేపీ కూడా వచ్చింది. బీజేపీ వచ్చినప్పుడు రెండే సీట్లు వచ్చినాయి సార్ ముప్పై సంవత్సరాల క్రితంలో.
బీజేపీతో మీరు ఎలా పోల్చుకుంటారు సార్? మీరు పని చేస్తున్నారా?
అవునండి, ఏదైనా సరే ముప్పై సంవత్సరాల క్రితం బీజేపీ వచ్చినప్పుడు రెండు సీట్లే వచ్చినాయి. ఈ రోజు మూడు సార్లు వాళ్ళు వాళ్ళు రూల్ వేయలేరు.
వాళ్ళు పని చేశారు సార్ వాళ్ళు.
మేము కూడా అంతే. ఇప్పుడు మాకు ఫస్ట్ టైం మాకు ఎంత వచ్చింది సార్? ఫైవ్ పర్సెంట్ వచ్చినాయి ఓట్లు.
అలాగా సార్, మనం ఇప్పుడు ఓ నేను ఎమ్మెల్యే కూడా నిలబడ్డా, కానీ మనం ఎక్కడ మళ్ళా రాజకీయాల్లో ప్రజల సమస్యల మీద పనిచేయట్లేదు.
మొన్న పని చేయట్లేదు సార్. ఎందుకు పని చేయట్లేదు అంటే వాళ్ళు పెట్టుబడి పెట్టిర్రు. ఆ ఎమ్మెల్యే కావడానికి కోట్లు కోట్లు పంచారు. అవి సంపట్టుకుని వాళ్ళ మీద
సరే, అది పక్కన పెట్టండి. మీరైతే దేశం కోసం పనిచేస్తారా చేయరా?
దేశం కోసం, మానవ మానవ కళ్యాణం కోసం చేస్తాం సార్.
దేశ భద్రత కోసం.
అందరూ మంచిగా ఉండాలి. ఒక మన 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 దేశం అనే కాదు, ప్రపంచం మొత్తం మంచిగా ఉండాలి.
ప్రపంచం అంతా మీ చేతుల్లో లేదు, ఇప్పుడు మన దేశం మన చేతిలో ఉంది.
ముందు మనకని స్టార్ట్ చేస్తే అక్కడ దాకా పోతుంది సార్.
మీరు
ఇప్పుడు వరల్డ్ వైడ్ కూడా ఇప్పుడు అమెరికా చాలా కంట్రీస్ కూడా మా పిఎంసి అనేది వెళ్ళింది సార్.
ఇప్పుడు ఒకటేమో మనిషి మారడము, ఒకటేమో ఒక విమర్శ ఏముందంటే ఇప్పుడు పిరమిడ్ మాస్టర్లు అంటే వీళ్ళంతా మెతక మనుషులు, వీళ్ళు ధర్మం కోసం పనిచేయరు, వీళ్ళంతసేపు వ్యక్తిగతంగా సెల్ఫిష్నెస్ ఆలోచిస్తున్నారని చాలా మంది అంటున్నారు. దానికి మీరేమంటారు?
మెతక మనుషులు కాదు సార్, చాలా ధైర్యవంతులు.
మిమ్మల్ని ఎవరైనా చంపడానికి కోసం మీరు యుద్ధం చేయాలి, వంద మంది మీ మీదకి వస్తున్నారు సార్ అన్యాయంగా, మీ షాపులు ధ్వంసం చేసి వాళ్ళు చంపడానికి వస్తారు, మీరు యుద్ధం చేయగలరా పారిపోతారా?
ఖచ్చితంగా మేము దాన్ని ఎదుర్కొంటాం సార్. ఎదుర్కొంటాం. అయితే మేము ఎక్కువ మేము ఆ పరమాత్మకి మేము భయాండ్ అయి ఉంటాం. ఆయన ఆయన ఏదో
అట్లాగా సార్, ఇప్పుడు జనాలు నేను చంపేది జనాలు, ఒక పిచ్చుకోకు వస్తే దాన్ని చంపుతావా, దాంతో కరవ పడతావా?
ఈజీగా ఎందుకు వస్తుంది పిచ్చుకుక్క దాని
ఎందుకు వస్తున్నారంటే ఇప్పుడు బంగ్లాదేశ్లో చూస్తున్నారు, నిర్దాక్షిణ్యంగా చంపేస్తున్నారు ఆడవాళ్ళని మగవాళ్ళని చూడకుండా.
పిచ్చుకుక్క అంటే తెలిసినప్పుడు
మీరు పక్కన ఉంటే మీరు పారిపోతారా, ఎదురు?
ప్రమాదం, అది ప్రమాదం అని మనకు తెలిసినప్పుడు కొద్దిగా పక్కకు తొలగాలి సార్. మరి మూర్ఖంగా దానికి పోయి పిచ్చి కుక్క వస్తుంది దానికి ఎదురుగా పోతే ఎట్లా? ఆ కుక్క దానికి తెలిసింది కరవడం మాత్రమే తెలుసు దానికి.
మీరు పిరమిడ్ మాస్టర్లు సత్యం వైపు ఫైట్ చేయగలరా? ఓన్లీ దేవుడు చూసుకుంటారు అంటారా?
ఖచ్చితంగా
ఈ రెండు ప్రమాదమైన, దేవుడు చూసుకుంటాడు అంటారు.
ముందు ఎప్పుడు ఆధ్యాత్మ స్పిరిచువాలిటీ కాదు సార్, ప్రాపంచికం కూడా ఉండాలి. అన్ని రకాలుగా ఆలోచించాలి. ఎప్పుడు గాలిలో దీపం పెట్టి దేవుడు అంటే ఏది కాదు.
ఫిజికల్గా కూడా ఎదుర్కోగల, ఫిజికల్గా ఎదుర్కొంటారా ఎదుర్కోరా?
ఆ ఎదుర్కొనే టైంలో ఎదుర్కోవాలి.
ధర్మం.
ప్రాపంచ ప్రాపంచికంగా ఉండాలి, స్పిరిచువాలిటీగా స్పిరిచువల్ లెవెల్లో కూడా ఉండాలి. రెండు రకాలుగా ఉండాలి.
Okay friends, thank you very much. చూస్తుండండి VVtv.